ఫ్రెండ్స్, ఈరోజు మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వీడియో పేరు ఎంతో తెలుసా? Tuition, teacher and student. ఇప్పుడు ఎందుకు మనం అందరం ఇంత గుడ్డిగా కూర్చున్నాం తెలుసా? టీచర్ ఆట ఆడిపోతున్నాం. రండి, వీడియోలోకి వెళ్ళిపోదాం.
సిట్ డౌన్, అందరూ కూర్చోండి. ఏ లెసన్ చెప్తున్నా ఆలోచిస్తున్నారా? వాళ్ళు ఏ లెసన్ లేదు. ఆగండి ఆగండి.
సార్, మరి ఇప్పుడు ఏం చెప్పబోతున్నారు?
అక్కడికే వస్తున్నా. మీ అందరి ఫ్రీడమ్ ఫైటర్స్ తెలుసు కదా? ఇప్పుడు వాళ్ళ గురించి చర్చించుకుందాం. నేను చెప్పడం కంటే మీరు చెప్పడమే బాగుంటుంది. ఒక్కొక్కరు లేచి ఎవరికి ఏం తెలుసో అది వచ్చి ఇక్కడ చెప్పండి. ఫస్ట్ ఎవరు చెప్తారు?
నేను.
లే, నీకు ఎవరు తెలుసు?
నెహ్రూ గారి గురించి తెలుసు.
వచ్చి ఇక్కడ చర్చించు.
నేను నెహ్రూ గారి నుంచి చెప్తాను, ఎందుకంటే ఆయన అంటే నాకు చాలా ఇష్టం. ఆయన మన ఫ్రీడమ్ ఫైటర్స్లో ఒకళ్ళు. మన దేశం గురించి చాలా చెప్పారు, చాలా చేశారు కూడా.
అవునా?
అందుకని ఆయనకి పిల్లలంటే కూడా చాలా ఇష్టం. అందుకే నాకు ఆయన ఇష్టం.
వెరీ గుడ్, క్లాప్స్ కొట్టండి. Sit down.
Thank you sir.
Next ఎవరు?
నేను. నాకు మహాత్మా గాంధీ గురించి తెలుసు. ఎందుకంటే మహాత్మా గాంధీ మన దేశం గురించి కృషి చేశారు. ఆయన కృషి చేయడమే కాకుండా మనల్ని శాంతిగా నడిపించారు, ముందుకు నడిపించారు. అందుకనే నాకు మహాత్మా గాంధీ అంటే నాకు చాలా ఇష్టం.
క్లాప్స్. వెరీ గుడ్, బాగా చెప్పావు.
మిమ్మల్ని.
Thank you sir.
Sit down.
Thank you sir.
Sir, నేను చెప్తాను.
సరే, చెప్పమ్మా.
శాంతి మార్గంలో ముందుకు నడవడమే కాదు, ప్రజలందరిలో చైతన్యం రావడం కూడా ఎంతో ముఖ్యం. అందుకే నాకు సుభాష్ చంద్రబోస్ గారంటే ఎంతో ఇష్టం.
బాగా చెప్పావమ్మా, వెరీ గుడ్, కూర్చో.
సార్, నేను చెప్తా సార్.
చెప్పు.
ఝాన్సీ లక్ష్మీబాయి గురించి చెప్తాను సార్.
చెప్పు.
ఝాన్సీ లక్ష్మీబాయి నాకు చాలా ఇష్టం సార్. సిపాయిల తిరుగుబాటులో ఆవిడ ఎంతో మందిని ఓడించారు. ఆవిడ ధైర్యం అంటే నాకు చాలా ఇష్టం సార్.
వెరీ గుడ్ అమ్మా, కూర్చో. నువ్వు అంత ధైర్యంగా ఉండాలి.
Thank you sir.
అందరూ బాగా చెప్పారు. అందరూ హోంవర్క్ తీసుకోండి, తీసుకుని రండి, కరెక్షన్ చేస్తాను.
అవుతావా?
అందరు సైలెంట్గా ఉండాలి మిగిలిన వాళ్ళంతా.
అన్నయ్య, ఇప్పుడు
అన్నీ
అది జరగదులే, జరగదు.
అందరూ వస్తున్నారు కానీ స్ట్రాంగ్గా రావట్లేదేంటి?
సార్, ఈరోజు కూడా హోంవర్క్ చేయలేదు సార్.
ఇంకోసారి నువ్వు హోంవర్క్ చేయలేదంటే నువ్వు పేరెంట్స్ తీసుకుని రావాలి. నీకు చాలాసార్లు ఎక్స్క్యూజ్ చేశాను.
Okay sir.
అందరు బ్రేక్ లేదండి, తొందరగా వచ్చేయండి.
అరే ఏంటి, అందరం బ్రేక్ వస్తే శ్రావణ్ బయటకు రాలేదు, చూద్దాం పద.
ఫైల్ చూద్దాం అయితే. శ్రావణ్, ఏమైంది అలా ఉన్నావు?
ఏమైంది అలా?
ఎస్, మళ్ళీ సార్. నాకు హోంవర్క్ చేయాలని ఉంది, కానీ ఇంట్లో రాయాలని ఇంట్రెస్ట్ లేదు. ఆటల్లోనే కాదు శ్రావణ్, మీకు చదువులో కూడా సాయం ఉంటాం మేము. నువ్వు హోంవర్క్ చేయడానికి ప్రతిరోజు మేము మీకు సాయం చేస్తాము. Thank you అక్క. సరే శ్రావణ్, ఆడుకోవడానికి వెళ్దాం పద.
సరే, ఆడుకోవడానికి వెళ్దాం పద.
ఓకే అక్క.
టైం అయిపోయింది, పదండి పదండి, అందరం వెళ్ళిపోదాం.
అవును రక్షిత, ఇంకొంచెం సేపు ఉంటే.
ఈరోజు హోంవర్క్ ఏంటంటే మల్టిప్లికేషన్స్, డివిజన్స్. అందరూ తప్పకుండా చేసుకుని రావాలి, ముఖ్యంగా శ్రావణ్.
Okay sir.
okay Sir.
ఒక్కొక్కరు పుస్తకాలు తీసుకుని రండి, హోంవర్క్ ఇస్తాను.
Shravan, book open చేస్తా.
సరే సరే సరే, ఆగండి.
సార్, నాకు తీసుకున్నాడు రా.
ఏ లేదు లేదు, రండి.
సార్, తీసుకో.
లైన్కి వెళ్ళు శ్రావణ్.
నేను ఆ బుక్ ఇచ్చేసా.
నా బుక్ ఇచ్చేసా.
సరే, తీసుకోండి ఇద్దరు.
ఇదిగో.
వెళ్ళిపో. రక్షిత రావాలి, తీసుకో.
సరే, ఇస్తా.
Thank you sir.
ఇదిగోండి సార్.
నువ్వు ఎలా?
ప్లీజ్ బయట రండి
హోంవర్క్ చెప్తారు.
అరే లే నుంచో, ఒకసారి లే నుంచో. ఆ బుక్ పట్టుకొని మధ్యలోకి రా. ఓకే.
యశ్ సార్ చూడండి సార్, యశ్ విరాట్ కోహ్లీ బొమ్మలు వేస్తున్నాడు మీరు హోంవర్క్లు చెప్పినప్పుడు.
సరే సరే, ఉండరా.
యశ్ ఇంటికి వెళ్ళి ఏం చేస్తారా?
ఇంటికి వెళ్ళి ఆడుకోను, నైట్ హోమ్ చేసుకోవచ్చు, ఇంట్లో ఆడుకోవచ్చు.
నేను మీ ఇంటికి వస్తాను, నువ్వు మా ఇంటికి రా.
ఎందుకు?
అదే మన ఇద్దరు హోంవర్క్ చేసుకొని ఆడుకుందాం.
మన ఇద్దరం ట్యూషన్లో రాసుకున్నామే.
రాసుకున్నాం. అలాగే శ్రావణికి కూడా ఇందాక చెప్పాం కదా మనం,
తీసుకెళ్దాం.
అక్క
శ్రావణ్ కూడా.
శ్రావణ్కి చెప్దాం మనం.
శ్రావణ్,
శ్రావణ్, మేము
మన ఇద్దరం కూడా మా ఇంటికి నువ్వు రా, మనం హోంవర్క్ చేసుకొని
మేమిద్దరం మీ ఇంటికి వస్తాము, సరేనా?
నువ్వు బుక్ తీసుకొని రెడీగా ఉండు.
ఆడుకుందాం, ఓకేనా? ట్యూషన్కి వెళ్దాం, ట్యూషన్కి వెళ్ళి హోంవర్క్ చేసుకొని ఆడుకుందాం.
బాయ్.
సరే ట్యూషన్కి వెళ్దాం పద.
ఇదిగో శ్రావణ్, సార్ సమ్మిచ్చారు కదా, దీన్ని ఇలా మల్టిప్లై చేయాలి, సరేనా? చెయ్యి ఒకసారి చూస్తే. మల్టిప్లికేషన్స్ రావాలంటే నీకు ముందు టేబుల్స్ కావాలి కాబట్టి నేను హాస్ని హెల్ప్ చేస్తాను నీకు, సరేనా?
ఫ్రెండ్షిప్ అంటే ఆటలలోనే కాదు,
చదువులోనే అందరు సాయం చేయాలి.
చూసారు కదా, మీ ఫ్రెండ్స్ కూడా ఎవరికైనా చదవడం రాకపోతే మీరు మీ నాలెడ్జ్ని వాళ్ళతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బాయ్.
బెల్లు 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 కట్టండి, బెల్లు కట్టండి.
గట్టి కూడా కట్టేయండి.
బెల్.